దర్శి ప్రాంత ప్రయాణికులకై దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృషి మరియు పొదిలి ఆర్టీసీ డిపో అధికారులతో చర్చల ఫలితంగా ఒక శుభవార్త త్వరలో ఆచరణలోనికి రానున్నట్లు తెలుస్తుంది. పొదిలి ఆర్టీసీ డిపో నుంచి దర్శి మీదుగా గుంటూరుకు రాకపోకలు సాగించే విధంగా 7 బస్సులను ఏర్పాటు జరగనున్నట్లు విశ్వసనీయమైన ఒక సమాచారం తెలిసింది. పొదిలి ఆర్టీసీ డిపో నుంచి నిర్దిష్ట టైమింగ్స్ లో బయలుదేరినట్టు బస్సులు పొదిలి, దర్శి, అద్దంకి, రేణంగివరం మీదుగా గుంటూరుకు చేరుకుని రాకపోకలు జరిగే విధంగా చర్చలు జరిగినట్లుగా తెలిసింది. ఈ బస్సుల ఏర్పాట్ల వలన గుంటూరు, విజయవాడ వంటి నగరాలకు పలు పనుల నిమిత్తం ప్రయాణ రాకపోకలు సాగించే వారికి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోయి ఎంతో ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుంది కదా. అతి త్వరలోనే ఈ ఆర్టీసీ బస్సులు ఏర్పాటు ఆచరణలోనికి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఆ రోజు కోసం ఎదురు చూద్దాం మరి.